గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సానగోత్ర కలశాంబుది పూర్ణచంద్రం శ్రీమయ బ్రహ్మ గోవింద మాంబ సమేత నిర్గుణానంద బ్రహ్మ మనసా స్వగురుం భజామ్యహం. మరి ఇక్కడ వేదాంత సభకు వచ్చినటువంటి అందరికీ కూడా, ఇక్కడ పెద్దలందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ కూర్చున్నటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దలు చాలా చెప్పారు. నేనేమనుకున్నా అంటే నాకు వచ్చేటివి ఒకటి రెండు ఉన్నాయి, అది చెప్దామంటే కదా వాళ్ళు చెప్పేసినాక మొత్తం మేమేం చెప్తాం ఇక్కడ చెప్పనీకి, మేమేం చెప్పాలనుకున్నాం వాళ్ళు చెప్పినాక మేము ఏం చెప్తాం ఇంకా. సరే, మాకు ఆ గురుమూర్తి అందించింది చెప్పగలుగుతాం ఇక. ఇప్పుడు ఈరోజు భో ఈ భోగేష్ చారి మరి ఈ పూజ కార్యక్రమానికి నాకు చెప్పకుండా నేను వచ్చినాను ఇక్కడికి. ఎందుకంటే ఈ యొక్క పూజ కార్యక్రమం తెలిసింది కాబట్టి మా సుధాకర్ రెడ్డి గారు చెప్పిండు. సరే నేను రావాలనుకున్నాను, వచ్చినా ఇక్కడికి. ఇవాళ నిజంగా చెప్తున్నా, చాలా ఆనందంగా ఉన్నది ఇవాళ నాకు, చాలా నిజంగా చెప్తున్నా, చాలా ఆనందంగా ఉంది. కాబట్టి పెద్దలు చాలా చెప్పినారు, కానీ కాకపోతే నాకు తెలిసిన వారికి నేను చెప్తాను. తొలుత భ్రమ పోవాలి, భ్రాంతి పోవాలి. ఈ అచల సాంప్రదాయంలో ముఖ్యంగా ఉన్నది ఏమిటిదంటే, భ్రమేణ అహం భ్రమేణత్వం భ్రమేణోపాసకో జనః భ్రమేణీశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్ అన్నాడు. అయితే ఈ అచల సాంప్రదాయంలో ఉన్నది ఇంకొకటి ఉంది. ఏంటంటే కంటికి అగుపడున్నది అంతయు భ్రమయని, భ్రమయే భ్రాంతి అని, భ్రాంతియే మాయయని, మాయయే ఎరుకయని, ఎరుకయే కలయని, కల ఎరుక అసత్యమని, ఈ కళ ఎరుక అసత్యమని, ఈ సనాతనముగా ఉన్న అచలమే స్థిరమని శాశ్వతమని చెప్పి సంసార భ్రాంతిని, దేహ భ్రాంతిని, శాస్త్ర భ్రాంతిని దైవభీతి నుండి విడిపించుటనే ఈ యొక్క ముఖ్య లక్షణం. దీనికి మన చెప్పిన పెద్దల మాట ఇది. కాబట్టి మనం అందరం కూడా తొలుత అన్బర్ ఏది ఈ అన్ని భ్రాంతులు పోతున్నాయి, కానీ దైవ భ్రాంతి మాత్రం పోవడం లేదు. అన్ని అన్ని భ్రాంతులు పోతాయి, ఈ యొక్క దైవ భీతి నుండి మాత్రం పోవడం లేదు. ఎంత గురువు సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్పినా కూడా తర్వాత మాత్రము మరి ఆ పోషమ్మ కాడికి కొందడు ఇగలేని వినయము, ఇగలేని భక్తి అక్కడనే మనం అంత చేస్తా ఉన్నాం. అక్కడ ఒక ఏ ఇక ఏ విగ్రహారాధన ఉన్నా ఇక్కడ ఈ స్వాములు వచ్చిర్రు, ఇంత నాకు మంచి చెప్తున్నారు, నాకు బ్రహ్మ భ్రాంతి లేకుండా చేస్తున్నారే, మరి వాళ్ళకి నేను సేవ చేద్దామనే ఉద్దేశం లేదు. కానీ అక్కడ మాత్రం చూడండి ఎంత సేవ చేస్తారు, చాలా చేస్తూ ఉంటారు అక్కడ. కాబట్టి అట్లా కాకుండా మనం ఏం చేయాలంటే, భ్రమయే ఇహపర సుఖములు, భ్రమయే కమలజుడు విష్ణు, భ్రమయే శివుడు, భ్రమయే సురగిరి నరులును, భ్రమరహితము చేసి ఉంటే బాధాదులగన్నా.
జనన మరణ భ్రాంతి భోవన్నా క్రమమున గురు సేవ గడుపు ఏ ప్రొద్దును సమచిత్తమునయున్న స్వర్గ నరకము లేదు అన్నాడు. మొదలు భ్రమయే ఇహ పర సుఖములన్నీ కూడా భ్రమయే కమలజుడు విష్ణు భ్రమయే శివుడు. మనమందరం కూడా ఏం చేస్తున్నాం అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే ఇంకొక దేవుడు లేడని మనం అనుకుంటున్నాము. కానీ వాళ్ళు కూడా భ్రమనే అని చెప్పింది ఇక్కడ. మరి ఆ భ్రమ నీకు పోతేనే కదయ్యా నీకు గురు స్వరూపము నీకు తెలిసేది. మరి అది ఇంకా మొత్తం ఆ ఆ భ్రాంతి ఉన్నాక అది ఇక్కడ పోతుంది, అది అది పోదు. ఒక తానేమో భ్రమ అని చెప్పారు, ఇంకొక తానేం చెప్పారు అంటే కళ అని చెప్పారు. ఎట్లా? ఎప్పుడు తానే లేనని, నేను లేను మానయ్యా, ఎప్పుడు తానే లేనని తప్పక తనలోను తాను తర్కించినచో గొప్పైన జగములన్నీయు తప్పక స్వప్నంబులాగు తలచి చూడుమురా ముమ్మూర్తులు కలయంచుగనరా. ఇప్పట్లానే నీవు ఈ కీలేరగియుంటే ఎప్పుడు దేవుని తప్పగా చూతు అన్నాడు. ఆ కీలు తెలుసుకున్నావా నువ్వు? ఎప్పుడు నిరంతరం చూస్తున్నావు, ఏది దేవుని దేవుని చూస్తున్నావు. లేకపోతే ఆ కీలు తెలియకపోతే ఈ దేవతలే మనకు కనబడతా ఉంటారు. మరి వీళ్ళకి సేవ చేస్తూ ఉంటాము, ఇక మన పని అంతే. ఇక రాకపోకడం మాత్రం తప్పదు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి ఏందయ్యా అప్పటి దగ్గర చెప్తా ఉన్నావు, నువ్వెవరు నువ్వెవరు అన్నప్పుడు మరి మనం దాన్ని తెలుసుకుంటే ఆవలికి పోనీకి మార్గం ఉంటుంది. ఇదే తెలుసుకోకపోతే ఆవలికి ఎట్లా పోతాము? ఆత్మాతీతం కేవల ఆత్మ దేహో నాస్తి కదాచన అన్నాడు. ఆత్మకు అతీతమైనది ఉన్నది ఒకటి కాబట్టి దాన్ని నీవు తెలుసుకోవాలి. ఆత్మ ఒకటి తెలుసుకుంటే సరిపోదు. శ్రవణేంద్రియంబులో శబ్దంబు వినుచుండు, చర్మేంద్రియంబులో స్పర్శలెరుగు, చక్షురింద్రియములు వీక్షించు రూపములు రూఢిగా జిహ్మచే రుచుల నెరుగు, గ్రాణరంధ్రంబుల గంధమాగ్రాణించు వాక్కుల వచయించు వాక్యములను ఏ జ్ఞానము చే ఇన్నిటిని ఎరిగెనో నా జ్ఞానంబు ప్రజ్ఞానమని శృతుల్ పలుకుచుండు. అట్టి ప్రజ్ఞాన లక్షార్థమనుభవంబు నీ స్వరూపంబు నిక్కంబు నిజ పదంబు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహ దాస సంరక్షితౌవా. అయ్యా ఇన్నిటిని శబ్ద స్పర్శ రూప రసగంధాదులు మరి కర్మేంద్రియాలని జ్ఞానేంద్రియాలని ప్రాణేంద్రియాలని ఇన్నిటిని ఏది ఎరుగుచున్నదో అది నీవయ్యా అని అక్కడ చెప్పినాడు. తర్వాత అల చతుర్వేద మహావాక్యములయందు నీవే బ్రహ్మవు బ్రహ్మ నీవే అనుచు ఉపనిషద్భాష్యంబులు ఇంచి చెప్పిన నీవే బ్రహ్మవు బ్రహ్మ నీవే అనుచు యోగ శాస్త్రంబుల యుక్తి సాధించిన నీవే బ్రహ్మవు బ్రహ్మ నీవే అనుచు మంత్రశాస్త్రంబుల మర్మములు తెలిసిన నీవే బ్రహ్మవు బ్రహ్మ నీవే అనుచు వేద వేదాంత సిద్ధాంత వేత్తలెల్లా నిశ్చయింతురు నిత్యంబు నిగమ వినుత రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస రక్షితవ్వా. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ఇంతటితో ముగించుకుంటాను. ఎందుకంటే చెప్పేవాళ్ళు చాలా ఉన్నారు కాబట్టి మరి వాళ్ళకి కూడా సమయం కావాలి, మనమే చెప్పుకుంటూ పోతే సరిపోదు. జై సద్గురునాథ ప్రభు మహారాజకి.
జై.